సిలబస్ దయచేసి ఏర్పాటు చేసి మరి విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, విచారణలో ఉన్నటువంటి వాళ్ళకి క్రమం తప్పకుండా సత్యోపదేశ సంక్షేప క్లాసులు ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. మరి అలాగే మనకి క్యాథలిక్ సోషల్ టీచింగ్ వాళ్ళు కూడా విశ్వాసాన్ని యువతకు ఎలా అందించాలి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. మరి ఇదంతా కూడా ఒక క్రమబద్ధమైనటువంటి దీర్ఘకాలక ప్రక్రియ. ఇది కుటుంబంలో, సంఘంలో జరిగేటటువంటి నిరంతర మార్గ మార్గదర్శకత్వం ద్వారా అత్యంత ప్రభావితంగా జరగాలి. విశ్వాసం ద్వారా యువత క్రీస్తును తమ ఆదర్శంగా చేసుకొని ఆయన మాదిరి మంచిని అనుకరించాలి. తర్వాత పవిత్రుల జీవితాలు, పునీతుల యొక్క జీవితాల ఆదర్శ సృజన్ గారు ప్రొద్దున చెప్పారండి. అయితే ఈ పునీతుల యొక్క మరి మరి ముఖ్యంగా యువ పునీతులు మన Carlo Acutis very recently was declared as a saint. అలాంటి వారు మరి Joan of Arc, Little Teresa, Francis of Assisi, మరి వీరి యొక్క జీవితాల యొక్క ఆదర్శాన్ని వాళ్ళకి ఆచరణ మార్గంలో వారికి చెప్తే తప్పనిసరిగా మన యువత, మన కథోలిక యువత మంచి మార్గంలో నడవడానికి వారికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా విశ్వాసం ఒక తరం నుండి మరొక తరానికి ఎలా సంక్రమింపజేయాలంటే ప్రధానంగా మన జీవిత సజీవ సాక్ష్యము ద్వారా మన ఉందా లేదా అనేది మనకి చాలా ముఖ్యము. అలాగే కథోలిక సంఘం కూడా వారిని చాలా వాళ్ళ వాళ్ళని హర్షించాలి. తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి శక్తియుక్తులు వారికి వెలికి తీయటం మొదలు పెట్టాలి. తర్వాత సృజన్ గారు ప్రజలు చెప్పారు, బైబిల్ గ్రంథ పఠనం అండి, దయచేసి కన్యాస్త్రీలు కూడా చదవాలి. మా ముఖ్యంగా యువత, కథోలిక యువతకు రెండు నిమిషాలు my lord, కథోలిక యువతకు కూడా మనం తప్పకుండా బైబిల్ గ్రంథ పఠనాన్ని మనకి నేర్పించాలి. ఎందుకంటే దివ్య సంస్కారాలు స్వీకరించడము, తరచుగా స్వీకరించడము, మరియమాత పట్ల భక్తి, ఇవన్నీ కూడా తప్పనిసరిగా వాళ్ళకి నేర్పించాలి. అలాగే వాళ్ళకి చర్చిలో జరిగేటటువంటి అన్ని విషయాల్లో భాగస్వామ్యాన్ని కల్పించి వారికి ఈ సమావేశాలు జరిపి, ఆ తర్వాత ఇంటర్నెట్ గురించి కూడా చాలా బాగా చెప్పారండి. మరి గతంలో కథోలిక విశ్వాసం ఎలా జీవించబడింది, వర్తమాన కాలంలో ఎలా జీవించాలి, ఇవన్నీ కూడా చక్కని ప్రసార సాధనాల ద్వారా వాళ్ళకి చూపించాలని నేను అనుకుంటున్నాను. అలాగే పేదరికం వల్ల కొంతమంది యువతులు ఉన్నత విద్యను అభ్యసించలేకపోతున్నారండి. మరి వారిని గురించి కూడా మనం కొంచెం ఆలోచించి వారికి సరైనటువంటి వసతులు కల్పించాలని మరి నేను అనుకుంటున్నాను. మరి ప్రియమైన మిత్రులారా, నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని అంశాలు ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తులు చెప్ చెప్పారు, వక్తలు చెప్పారు. కాబట్టి వాటిని నేను మళ్ళీ రిపీట్ చేయట్లేదండి. సో బిషప్ గారు రెండో గంట కొట్టక ముందు ప్రియమైన మిత్రులారా, జూబిలీ ఇరవై ఇరవై ఐదు నూతన ఆరంభానికి నిరీక్షణ యాత్రికులుగా ఆదర్శ సినడల్ చర్చి ఏర్పాటుకు మార్పు దిశగా చర్యలు ప్రారంభించడానికి ఒక పిలుపు అని నేను భావిస్తున్నాను. ఆదర్శ సినడల్ చర్చి అనేది వినే చర్చి, వినే, చర్చించే, భాగస్వామ్యంగా ఉండే, పారదర్శకంగా నడిచే మరియు మిషన్ను గౌరవించే చర్చి లాగా ఉండాలి. ఇది దేవుని ప్రజలతో కలిసి దేవుని మార్గములో నడిచే సంఘముగా, అందుకని దాన్ని సినడల్ చర్చ్ అంటున్నారండి. మరి విశ్వాసం అనేది ఒక జ్యోతి, ఒక జ్వాల, నేను చెప్పాను, దాన్ని పంచితేనే అది ప్రకాశిస్తుంది. మరి యువత ఆ జ్యోతి, మన కథోలిక రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత ఆ జ్యోతి, ఆ జ్వాల, ఆ జ్వాలను ప్రతిదినము దినదినము దాన్ని ప్రజ్వలింప చేసే బాధ్యత మనది. మరి యేసు చెప్పినట్లు మీరు లోకమునకు వెలుగు, మీ కాంతి మనుషుల ఎదుట ప్రకాశింప చేయండి. మన మాటలతో కాదు, మనం జీవితాలతో మన విశ్వాసాన్ని చూపి ప్రేమతో, ధైర్యంతో, ఆనందంతో మన విశ్వాసాన్ని పంచుకుందాము.
Thank you very much, sister.
మరి వీరు మన భవిష్యత్తు కాదు, వర్తమానము. కాబట్టి చివరి మాట ఏమిటంటే, రామాయణం కట్టే కొట్టే తెచ్చి, మరి విశ్వాసయానం ఈరోజు ప్రొద్దున వచ్చిందండి ఈ ప్రేరణ. విశ్వాసయానము అంటే విత్తుట, ఉపదేశించుట, వికసించుట.
Thank you very much, sister. గట్టి చప్పట్లు కొట్టండమ్మా.
సో తెలుగు స్త్రీ సభకు తెలుగు ఊపిరి, మన యువతకు రోజువారి బైబిల్ పఠనము జీవనాడి. మన యువతను ప్రేమించి వారి విశ్వాస ప్రయాణంలో వెన్నంటి ఉండి దేవుని మార్గంలో నడవటానికి వారికి సహాయం చేయడము తల్లిదండ్రులు, పూజ్య గురువులు, మఠవాసులు, మేత్రానుల యొక్క ప్రధాన బాధ్యత. ఇదే మన నూతన ఒరవడికి తెలుగు శ్రీ సభ శ్రీకారం. అందుకే కలిసి సాగుదాం, నడుము బిగించి శ్రమిద్దాం.
ఆమేన్.
ధన్యవాదాలు. Thank you very much.
Sister, ఎందుకంటే రెస్పెక్ట్ the women అన్నారు కాబట్టి ఆయన బాగా కష్టపెట్టామమ్మా. Next wonderful speaker is coming, our father Innareddy గారు. దైవార్చనను అర్థవంతం కొనేటకు.